నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ ముందు IFTU ధర్నా. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు కట్టబెట్టొద్దని, ప్రభుత్వమే నేరుగా సంక్షేమ పథకాలను కార్మికులకు అందించాలని IFTU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కొక్కు సారంగపాణి, జె సీతారామయ్య డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ IFTU జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ ముందు నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. అనంతరం కలెక్టరేట్లో ఏసీఎల్ ఫక్రుద్దీన్ గారికి పదిహేను డిమాండ్స్తో కూడిన మెమోరండాన్ని సమర్పించారు. భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు రావూరి ఉపేందర్రావు అధ్యక్షతన జరిగిన ఈ ధర్నా కార్యక్రమంలో IFTU రాష్ట్ర నాయకులు ఎండి రాసుద్దీన్, గౌని నాగేశ్వరరావు, జిల్లా సహాయ కార్యదర్శి ఎన్ సంజీవ్, జిల్లా కోశాధికారి మోత్కూరి మల్లికార్జునరావు, తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్, IFTU జిల్లా నాయకులు బి వెంకటమ్మ, మంకెన వెంకటేశ్వర్లు, ఎల్ మారుతిరావు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే. IFTU, IFTU. పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే. ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, ఈ ఇన్సూరెన్స్ సౌకర్యం. IFTU, IFTU, IFTU. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల.
వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎల్ఓలకి, ఏఎల్ఓలకి వినతి పత్రం ఇవ్వాలని భారత కార్మిక సంఘాల సమైక్య IFTU అనుబంధ సంఘ బీఓసి పిలుపునిచ్చింది. దాని భాగంగా ఈరోజు మన కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి ఎల్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సారంగపాణి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించొద్దని, అదేవిధంగా నెలకు పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా పక్కా గృహాలు, రేషన్ కార్డుని మంజూరు చేయాలని, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలను కర్- కార్మికులకు వర్తింపజేయాలని, ఇంకా తదితర డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగూడెం కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మరి అధికారులకు మెమోరాండం ఇవ్వడం.
జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా సంక్షేమ పథకాల విషయంలో ఇవాళ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం వల్ల కార్మికులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఇప్పటికే సంక్షేమ పథకాలు ప్రభుత్వం సక్రమంగా అమలు చేయలేనటువంటి స్థితి ఉన్నది. ఈ పరిస్థితిలో ఇంకా మళ్ళీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగిస్తే ఇంకా మరింత నష్టపోయేటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసమే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈ పథకాలను అప్పగించొద్దని, ప్రభుత్వం ద్వారానే ఈ సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ కార్మికులకు ఇవాళ ఉద్యోగం భద్రత అనేటువంటిది లేదు. ఇవాళ కార్మికులకు పని ఉంటే మరి తినటం లేకపోతే పస్తుండాల్సిన పరిస్థితి వల్ల కార్మికులు దుర్భరమైన జీవనం గడుపుతూ ఉన్నారు. కాబట్టి మరి పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యంతో పాటు నెలకు పదివేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఇవాళ కార్మికులందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ అందమైన ఇల్లు కడుతున్నప్పటికీ, మరి పెద్ద పెద్ద బ్రిడ్జీలు కడుతున్నప్పటికీ, మరి నిర్మాణ రంగంలో కీలక రంగంలో పనిచేస్తున్న ఈ కార్మికులకి ఇవాళ ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పక్కా గృహం మంజూరు చేయాలి. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొన్న కార్మికులందరూ కూడా అభినందనలు ఐఎఫ్టీ జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తూ.
కార్మిక సోదరులారా, ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి దేశవ్యాప్తంగా జిల్లా రాష్ట్ర కేంద్రాల్లో ధర్నాలు, ఆందోళనలు చేపట్టాలని చెప్పేసి అని IFTU జాతీయ కమిటీ పిలుపునివ్వటం అనేటువంటి జరిగింది. ఈ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా IFTU ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో భవన నిర్మాణ కార్మికులు ఆందోళన నిర్వహిస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. పంజాబ్ రాష్ట్రంలో సుమారు ఐదు వేల మంది భవన నిర్మాణ కార్మికులు ఈ రోజున రాష్ట్ర కేంద్రంలో ఆందోళన నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. మహారాష్ట్ర కానీ, ఢిల్లీ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, కలకత్తా కానీ, కేరళ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఇలా అనేక రాష్ట్రాల్లో IFTU పిలుపు మేరకు భవన నిర్మాణ కార్మికులు ఇవాళ రోడ్లెక్కినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. భవన నిర్మాణ కార్మికులు దుర్భర దారిద్ర్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భాల్లో ఆ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం వాళ్లకు సంక్షేమ బోర్డు ఉండాలి, వాళ్లకు చట్టబద్ధమైనటువంటి రక్షణ ఉండాలని చెప్పేసి అని IFTU వీరోచితంగా ఉద్యమాలను నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఇతర కార్మిక సంఘాలు కూడా ఆందోళన కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరిగింది. దీని ఫలితంగా రాష్ట్రాల్లో భవన నిర్మాణ సంక్షేమ బోర్డులు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ సంక్షేమ బోర్డు అనేటువంటిది ఒకటి చట్టం చేయబడ్డది. కానీ ఆ చట్టం ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులుంటే వాళ్ళందరూ సభ్యత్వాన్ని రెన్యువల్ చేయాల్సి ఉండగా సభ్యత్వాన్ని రెన్యువల్ చేయకుండా ఇవాళ పదిహేను లక్షల మందికే ఇవాళ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.